నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకైతే ఒక శుభవార్త అందించబోతున్నటువంటిది ప్రభుత్వము. కాబట్టి వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. దాదాపుగా ఒక గంట, గంటన్నర సేపు మేము వెతికి తప్పకుండా న్యూస్ అనేటువంటి డైలీ మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా 100% అయితే లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోతే, మొదటగా ఆర్టీసీలో 3500 ఉద్యోగాలు నియామకాల ప్రక్రియ మొదలుపెట్టినాం, పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా AEE పోస్టులకు ధృవీకరణ పత్రాలు పరిశీలన 18 నుంచి. కాబట్టి 18 నుంచి దాదాపు 22 వరకు జేఎన్టీలో వాళ్ళ 1:2 అనేటువంటిది వచ్చింది కాబట్టి వాళ్ళకు పత్రాల పరిశీలన అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా గ్రూప్ 1 దరఖాస్తుకు నేటితో ముగియనున్న గడువు. కాబట్టి గ్రూప్ 1కు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, అంటే పాత వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలని చెప్పారు. దాదాపు 3,80,000 మంది ఇంతకుముందు వచ్చినాయి. అదేవిధంగా ఈసారి అయితే 2,77,000 మంది అయితే అప్లై చేయడం అనేటువంటి జరిగింది. చివరి రోజు కాబట్టి ఈ రోజు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే 2011 కంటే ముందే డిగ్రీ పాస్ అయితే DSCకి అర్హులే, పాస్ పర్సంటేజ్ తొలగింపునకు సర్కారు చర్యలు. అయితే చాలా గుడ్ న్యూస్ అండి. చాలామంది బాధపడుతున్నారు. డిస్టెన్స్లో మనం ఎవరైతే డిగ్రీ చేశారో వాళ్ళకు పర్సంటేజ్ లేక, సార్ మేము అవకాశాలను కోల్పోతున్నాం సార్ అని చాలామంది బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. అలాంటి వాళ్ళకు ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఒకసారి మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే, డిగ్రీలో మార్కులు తక్కువగా ఉన్న విద్యార్థులకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పబోతున్నది. 2011 కంటే ముందే డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులందరినీ మార్కులతో సంబంధం లేకుండా DSC అర్హులుగా ప్రకటించే చర్యలు చేపట్టింది. ప్రస్తుతము DSCలో నోటిఫికేషన్ డిగ్రీతో పాటు బీఈడి పాస్ అయి ఉండాలి. డిగ్రీలో ఓబీసీలకు 50%, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 45% మార్కులు ఉంటేనే DSCకి దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. దీనిపై కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా National Council for Teacher Education NCTE కొన్ని మార్పులు చేసింది. 2011 జూలై 29 కంటే ముందే పాస్ అయిన వారందరూ మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులేనని NCTE gazette జారీ చేసింది. ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓబీసీలకు 45, SC, ST, BC ఇతరుల క్యాస్ట్ వాళ్ళకు 40% మార్కులుంటే సరిపోతుందని మరో ఉత్తర్వుల్లో పేర్కొన్నది. ఈ రెండింటిని ప్రస్తుతము DSC 2024 నుంచి అమలు చేసేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తూ ఉన్నది. త్వరలోనే దీనిపై అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం అయితే ఉన్నది. ఇప్పటికే DSC application ప్రక్రియ ప్రారంభం కాగా సుమారు 14,000 దరఖాస్తులు వచ్చాయి. కాబట్టి చాలామంది అయితే, అంటే ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. చాలామంది డిస్టెన్స్ చేసిన వాళ్ళకు అసలు శాపంగా మారింది. ఎందుకంటే 45% అనేటువంటిది, 50% అనేటువంటిది చాలా కష్టంగా అక్కడ మార్కులు అనేటువంటిది వేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి 100% ఇది వస్తే చాలామందికి నిరుద్యోగులకైతే బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. విషయం ఏంటంటే మన వాళ్ళే కోర్టును ఆశ్రయించారు కాబట్టి, మన వాళ్ళే కోర్టును ఆశ్రయించినందుకు కోర్టు చెప్పింది NCTE కూడా రూల్స్ అనేటువంటిది మార్పు చేసి దాంట్లో గజెట్ అనేటువంటిది విడుదల చేసింది. కాబట్టి ఇంకా ఈ వారం రోజుల్లో దాదాపు మనకైతే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. కాబట్టి అందరికీ తప్పకుండా ఎవరైతే DSC prepare అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, పాస్ పర్సంటేజ్ లేక బాధపడుతున్న వాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు, సార్ మాకు ఇలా అయింది కదా సార్, మేము ఏం చేయాలి సార్ అని చాలామంది మదన పడుతున్న వాళ్ళు అందరికీ గుడ్ న్యూస్. అదే రకంగా నిరుద్యోగుల కోసం అశోక్ సార్ దీక్ష 4వ రోజు. నిజంగా చెప్పాలంటే అశోక్ సార్ ప్రాణాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే అశోక్ సార్ తన స్వార్థం కోసం చేయడం లేదు. అశోక్ సార్ మన అందరి కోసం, నిరుద్యోగులందరి కోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అశోక్ సార్ను మద్దతుగా ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి నిలవాల్సినటువంటి సందర్భం ఇది. అదే రకంగా అశోక్ సార్ యొక్క ప్రాణాన్ని కొద్దిగా మనం కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది, ప్రభుత్వం పైన కూడా ఉంది. తప్పకుండా సార్ చేసేటువంటి డిమాండ్స్ అనేటువంటిది అవి డిమాండ్స్ కావు. నిజంగా చెప్పాలంటే నిరుద్యోగుల కోసము సారు ముందు నడుస్తున్నాడు. కాబట్టి సారు చేసేటువంటివి అన్నీ కూడా నిరుద్యోగులకు లాభం చేకూర్చేటువంటివి మాత్రమే. కాబట్టి వాటిని తప్పకుండా గురుకులాల్లో reliqueshment కావచ్చు, DSCలో పోస్టులు పెంచడం కావచ్చు, టెట్ అనేటువంటిది వేయడం కావచ్చు, కాబట్టి గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3లో పోస్టులు పెంచడం అనేటువంటిది కావచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా నిరుద్యోగులకు లాభం చేకూరేటువంటివి. కాబట్టి ప్రభుత్వం వీటిపైన ఒక సమీక్ష చేసి తప్పకుండా పాసిబుల్ అయ్యేటువంటి వాటిపైన తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు మిమ్మల్ని కోరుకున్నాము కాబట్టి ప్రభుత్వం ఏర్పడింది, ప్రజాప్రభుత్వం అని అంటున్నాము. కాబట్టి ఏది పాసిబుల్ అవుతుందో అవన్నీ పరిశీలించి తప్పకుండా మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. We support Ashok sir అని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఎందుకంటే మన సపోర్ట్ ఇప్పుడు అశోక్ సార్ని కలవడానికి కూడా అక్కడ పోలీసులు రానియడం లేదు. నిజంగా చెప్పాలంటే 100% అయితే మన సపోర్ట్ తెలపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా DSCకి అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది డైలీ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. చాలా సింపుల్గా నా టార్గెట్ ఎవరంటే పల్లెటూరులో ఉండి కోచింగ్ వెళ్ళలేనటువంటి వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా అంతో ఎంతో సాయం చేయాలనేటువంటిది ఉద్దేశం. కాబట్టి తప్పకుండా యాజ్ ఏ స్కూల్ అసిస్టెంట్ టీచర్గా గ్రామర్ పార్ట్ తప్పకుండా ఇంతకుముందు చేశాను నేను, అన్ని వీడియోస్ ఉన్నాయి, మళ్ళీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. కొద్దిగా షార్ట్కట్ కోడ్స్ తోటి తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఎలా ఉంటే అర్థమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాను. కాబట్టి వాటన్నింటిని మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.